హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారే అనుకుంటున్నాం. సో ఇన్ని రోజులు ఎందుకు ఇంత బిజీగా ఉన్నాం ఏంటి అనేసి నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. అవి చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు ఇంత బిజీగా ఉన్నాం. అసలు ఆ కారాలు ఎవరి కోసం చేసింది, మీరు ఏమనుకుంటున్నారు, ఎవరు అనుకుంటున్నారు తెలిస్తే గెస్ చేసి కామెంట్ చేయండి. సో మేము ఇవన్నీ తీసుకొని ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేసి వీడియో లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుంది. ఇంట్లో పండించిన ఆవాలు, రాగులు అవేసి ఏంటి అంటే అమ్మ రాగి జావ కోసం నానబెట్టి మొలకట్టి వేయించినవి అనమాట. సో అందుకే తీసుకెళ్తున్న పచ్చిమిర్చి, టమాటోలు, ఇంకా అలాగే సొద్దపిండి, సొరకాయ, కారము, వెల్లుల్లిపాయలు ఇవన్నీ అక్కడ దొరకవని కాదు, దొరుకుతాయి. కానీ ఇక్కడ అలవాటైన అక్కడ తినాలి అంటే కష్టంగా ఉంది. ఈ వెల్లుల్లిపాయలు ఏంటి అంటే అక్కడ చాలా చిన్నగా దొరుకుతున్నాయి, మన సైడ్ అయితే లావుగా ఉంటాయి కదా. ఇంకా మునక్కాయ పచ్చడి పెట్టింది, అదైతే మా అమ్మ చాలా బాగా పెడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఆ వీడియో పోస్ట్ చేయడానికి లేదు, ఎందుకంటే మేము లేనప్పుడు మా అమ్మ అయితే పచ్చడి పెట్టింది. ఆ తర్వాత చింతకాయ తొక్కు, మీలో చింతకాయ తొక్కు ఎంతమందికి తెలుసు కామెంట్ చేయండి. ఇంకా కరివేపాకు, ఇవి వచ్చేసి మినపప్పు, పొట్టు మినపప్పు. మాకు నాటి వాడడం అలవాటు అయ్యాక మామూలుగా వాడాలంటే సిటీలో హైబ్రిడ్ కష్టంగా ఉంది. సో అందుకని మా అమ్మ అన్నీ ఇలా ప్రిపేర్ చేసి అయితే మాకు పంపిస్తుంది, ఇక్కడ నాటి పండిని కొనుక్కొని. ఇంకా స్టాండ్ కావాలంటే తీసుకెళ్తున్నాం. అలాగే ఇలా రోలు పచ్చడి దంచుకోవడానికి అనేసి రోలు, రోకల్ బండ. దీని రోకల్ బండ అంటారా, మీరేమంటారో కామెంట్ చేయండి. మేమైతే రోకల్ బండ అంటున్నాం. ఇంకా మాకు ఒక గేదె ఉంది కదా, సో దాని పాలైతే ఇట్లా కాచి చల్లార్చి పెరుగు చేసాము. ఇంకా కొబ్బరికాయ కొట్టుకోవడానికి, ఆ తర్వాత బెల్లం చిన్న చిన్న అలాంటివి దంచుకోవడానికి అయితే గుండ్రాయి తీసుకెళ్తున్నాం. ఇంకా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. అసలు ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అనేది వీడియో చివరి వరకు చూడండి. ఎక్కడికి వెళ్తున్నాం అర్థమవుతుంది, ఎందుకు వెళ్తున్నాం అనేసి నెక్స్ట్ వీడియోస్లో అర్థమవుతుంది, చూడండి మీరైతే. ఇంకా ఈ లాంగ్ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈవినింగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్కి ఎండలు అయితే మామూలుగా లేవు. ఏపీలో చాలా చాలా ఎండలు ఉన్నాయి. ఈవినింగ్ అయితే కొద్దిగా ప్రశాంతంగా ఉంటుంది, కొద్దిగా బయట కూర్చుంటే చల్లగా అలా అనిపిస్తుంది. ఇంకా నేను, మా హస్బెండ్, అమ్మ నాన్న అయితే స్టార్ట్ అయిపోయాం. ఇంకా మధ్యలో డిన్నర్ టైం అయిందని రెస్టారెంట్ దగ్గర ఆగాం. ఆ రెస్టారెంట్ లొకేషన్ చూస్తే మీకు ఎక్కడ అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీలో కార్ జర్నీ ఎంతమందికి పడదో కూడా కామెంట్ చేయండి. మా అమ్మకైతే అసలు పడలేదు, పాపం చాలా అల్లాడిపోయింది. ఇంకా అందరైతే ఇడ్లీ తింటున్నారు. నేను యాజ్ యూజువల్గా ఫ్రైడ్ రైస్ అయితే తీసుకున్నాను. నాకు అందులో ఫ్రైడ్ రైస్ కంటే ఫ్రైడ్ రైస్లో ఇచ్చిన కర్రీ చాలా బాగా నచ్చింది, అదైతే చాలా టేస్టీగా ఉంది. ఇంకా మా వాళ్ళైతే జీరా రైస్, కర్డ్ రైస్ తీసుకున్నారు. కర్డ్ రైస్ కూడా కొద్దిగా పర్లేదు అనిపించింది, అంత టేస్టీగా అయితే లేదు. ఫ్రైడ్ రైస్ నాకు స్ట్రీట్ స్టైల్లోనే బాగుంటుంది.
లైక్ రెస్టారెంట్లో కంటే. మీకు ఫ్రైడ్ రైస్ స్ట్రీట్ సైడ్లో ఇష్టమా, లేదు అంటే రెస్టారెంట్లో తినడం ఇష్టమా, కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. జీరా రైస్ కూడా అంత టేస్టీగా లేదు, ఓకే ఓకేగా అనిపించింది. ఇంకా మేమైతే అందరం తినేసాం. తినేసి అయితే మళ్ళీ మా జర్నీ స్టార్ట్ అయింది. ఈ లొకేషన్ చూస్తే మేము ఎక్కడికి వచ్చాము అన్నది మీకు ఏ లొకేషన్ అనిపించిందో కామెంట్ చేయండి. ఈ లొకేషన్లు చూస్తే మేము ఎక్కడికి వచ్చామనేది రేపు వీడియోలో పెడతాను. ఇంకా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.